హైదరాబాద్ గాంధీ భవన్ దగ్గర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఓట్ చోరీపై యూత్ కాంగ్రెస్ నేతలు ఆందోళనకు దిగారు. గాంధీ భవన్ నుంచి బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు ప్రయత్నించగా వారిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో గాంధీ భవన్ దగ్గర పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఓట్ చోరీతోనే బీహార్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించిందని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. బీహార్లో ఎన్డీఏ అభ్యర్థులకు వచ్చిన మెజార్టీ ఓట్ల కంటే తొలగించిన ఓట్లే ఎక్కువ అన్నారు. రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరిగుంటే బీహార్లో ఎంజీబీ కూటమి రెండు వందల స్థానాల్లో విజయం సాధించేదన్నారు.
మా జాతీయ అధ్యక్షుడు ఉదయ్ భాను.
ఇవాళ బీహార్లో ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది అంటే అదే ప్రజల ఆభిష్టం మేరకు ప్రజల ఆశయాలకు అనుగుణంగా రాలేదు, ఇది గ్రహించుకోవాల్సిన అవసరం ఉన్నది. బీహార్లో గెలిచిన అభ్యర్థులకు వచ్చిన మెజారిటీ కన్నాక తొలగించిన ఓట్లున్నాయి. సర్ పేరిట లౌకికవాద వ్యక్తుల యొక్క ఓటును తొలగించినారు. తద్వారా ఓట్లో చోరీ చేయడం కాకుండా హేరాఫేరీ చేసి వాళ్ళు ఎన్డీఏ నాలుగోసారి అధికారంలోకి వచ్చింది. నాలుగు పర్యాయాలు అక్కడ అధికారం నితీష్ కుమార్ అభివృద్ధి చూస్తే ముక్కును ఏలేసుకుంటాం బీహార్లో. అలాంటి బస్సులో వారిని ఎన్నుకునే సమస్య లేకుండే హేరాఫేరీ చేసి అక్కడ గెలిచినారు. అయినప్పటికీ కూడా ఓడిపోయిన మహాగఠబంధన్కి ఎక్కువ ఓట్లు వచ్చినాయి, పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ మాకే ఎక్కువ వచ్చినాయి. అవకతవకలు, ఓట్ చోరీ ఇవన్నీ వల్ల బీహార్లో గెలిచినారు. అది గెలుపు కాదు, అప్రజాస్వామికంగా అనైతికంగా గెలిచినారు. ఇది రాష్ట్ర దేశ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఓట్ చోరీ జరిగింది అనేది ఇప్పటికే రూఢి అయింది.